జైలుకి కాపలాగా పోలీసు వాళ్ళు ఉంటారు, లేదు కుక్కలు కూడా ఉంటాయి. కానీ బ్రెజిల్ జైల్లో బాతులు కాపలాగా ఉంటాయంట. ఎందుకునంటే వాటి మెయింటెనెన్స్ తక్కువ మరియు ఎక్కువ సౌండ్ చేస్తాయి, గుంపులు గుంపులుగా ఉంటాయి కాబట్టి. సరే అండి, ఇప్పుడు మనం చేతిని నీళ్ళలో పెట్టామనుకోండి, చేయి ఏమవుద్ది? కాసేపటికి చల్లగానే ఉంటాయి. కానీ బాతులు ఎంతసేపు నీళ్ళలో ఉన్నా కానీ వాటి తెడ్డు లాంటి పాదాలు మటుకు చల్లగా ఉండవు. ఇందుకు కారణం ఏంటంటే వాటి పాదాలలో నరాలు లేవు మరియు రక్తనాళాలు ఉండవు. తల్లి బాతు ఈదుతా ఉంటే పిల్ల బాతులు వెనకాలే పోతూ ఉంటాయి. ఎందుకు అంటే తల్లి బాతు తన శ్రమతోటి, రెక్కల శ్రమతోటి ఈదుతూ ఉంటాయి కదా, ఆ శ్రమతోటి మా వెనకల ఒక అలలు లాంటివి వస్తాయి. ఆ వెనకాలని ఇవి పోతూ ఉండడం వల్ల ఈదే పని తక్కువగా ఉంటుంది. అంటే తల్లి వాటి పిల్లలకి రెక్కలకి శక్తిని తగ్గించడానికి ఈ విధంగా చేస్తుందన్నమాట. మీకు తెలుసా, పిల్లబాతు పుట్టిన 15 నిమిషాల్లోనే ఈదడం మొదలు పెడుతుంది.